హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 9వ తారీఖున ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అమరావతిలో బహిరంగ సభలో కూడా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ప్రమాణ స్వీకారం చేసిన తదనంతరం తొలి సంతకంగా ఈ పథకాలకు సంబంధించి తొలి సంతకం కూడా చేయబోతున్నారు. అలాగే ఈ పథకాల పండుగనే చెప్పుకోవచ్చు. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వివిధ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో, మహిళల ఖాతాలలో, విద్యార్థుల ఖాతాలలో అందించబోతున్నారు. మొదటగా అయితే ఈ పథకానికి సంబంధించి రేపు నెల నుంచి డబ్బులు అనేది కూడా మొదటగా అయితే జమ చేయబోతున్నారు. అలాగే ఏ ఏ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు, మొదటగా తొలి సంతకం ఏ పథకం పైన పెట్టబోతున్నారు, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 9వ తారీఖున ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొదటగా అయితే పెన్షన్లకు సంబంధించి డబ్బులు అనేది కూడా జూలై 1వ తారీఖు నుంచి నేరుగా అయితే వృద్ధాప్య పెన్షన్లు, వికలాంగుల పెన్షన్లు, వివిధ పెన్షన్లకు సంబంధించి డబ్బులు అనేది కూడా మొదటగా అయితే పెంచబోతున్నారు. అలాగే పెన్షన్లకు సంబంధించి డబ్బులు అనేది కూడా 4,000 రూపాయలు అనేది కూడా పెన్షన్లకు సంబంధించి మొదటగా అయితే వృద్ధాప్య పెన్షన్లు 4,000 రూపాయలు, అలాగే వికలాంగుల పెన్షన్లు డిసేబుల్ను బట్టి అంటే పర్సంటేజ్ని బట్టి 6,000 రూపాయలు అనేది కూడా వారందరికీ కూడా జూలై 1వ తారీఖు నుంచి మొదటగా అయితే డబ్బులు అనేది కూడా ఇవ్వబోతున్నారు. అలాగే మహిళలకు ఉచిత బస్, వైఎస్ఆర్ చేయూత, అలాగే రైతు భరోసా, వివిధ పథకాలకు సంబంధించి కూడా తొలుత అప్డేట్ అనేది కూడా ఇవ్వబోతున్నారు. ఇది అప్డేట్.